ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి ఉద్యోగం, గౌరవప్రదమైనటువంటి ఉద్యోగం నర్సులని నెల్లూరు ప్రభుత్వ వైద్యశాల కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ కృష్ణమూర్తి అన్నారు. బుధవారం పొదలకూరు రోడ్లోని సెంట్ జోసెఫ్ బిఎస్సి నర్సింగ్ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నర్సింగ్లో మంచి మార్కులు సాధించిన విద్యార్థినులను 1000 రూపాయల నగదు బహుమతితో Omega Prayer Ministry founder chairman doctor Glory సత్కరించడం అభినందనీయమన్నారు. కాలిన వారిని, ప్రమాదంలో గాయపడిన వారికి తల్లిలా సేవ చేస్తున్న నర్సుల సేవలను ఎవరూ మర్చిపోలేరని ఆయన ప్రశంసించారు. ప్రకృతి వైపరీత్యాలు జరిగినా, ప్రమాదాలు జరిగినా ప్రతి విషయంలో డాక్టర్ల కంటే ముందుగా ఉండి వారి సేవలను నర్సులు అందిస్తున్నారని ఆయన అభినందించారు. మంచి మార్కులు తెచ్చుకున్న నర్సింగ్ విద్యార్థులను Omega Prayer Ministry founder doctor Glory సత్కరించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా 1000 రూపాయల నగదుతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో Omega Ministry founder doctor Glory, treasurer Siri Jayaprakash, nursing college superior sister Antony Mary, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఒమేగా మినిస్ట్రీ వాళ్ళు ఇక్కడికి వచ్చి మాకు ఈ సదస్సును ప్రారంభించి, మా పిల్లలకు, ఇక్కడ సెంట్ జోసెఫ్ నర్సింగ్ కాలేజ్లో చదువుతున్న విద్యార్థులకు, ఎవరు అయితే వాళ్ళు మొదటి స్థానంలో ఉత్తీర్ణులు అయ్యారో వాళ్ళకి ఈరోజు ఒక 1000 రూపాయల క్యాష్తో వాళ్ళను ప్రత్యేకంగా ఆనర్ చేసి మరియు వాళ్ళను ప్రోత్సహించడానికి వచ్చినందుకు వాళ్ళకు వందనాలు. అదేవిధంగా ఈరోజు మాకు ముఖ్య అతిథిగా వచ్చిన కృష్ణమూర్తి సార్కి, జయప్రకాష్ సార్కి, గ్లోరీ మేడంకి మరియు ఈ సెంట్ జోసెఫ్ మేనేజ్మెంట్ తరపున మేము అభినందిస్తున్నాము. నర్సింగ్ అనేది ఒక పెద్ద వృత్తి, మాకు గౌరవం ఇచ్చే ఒక వృత్తి. ఆ వృత్తిలో మేము ఇతరులకు ఎప్పుడూ సహాయం చేసి వాళ్లకు ప్రాణాలు నిలబెట్టాలని అనుకుంటూ ఉంటాము. ఆ విధంగా ఈ సెంట్ జోసెఫ్ నర్సింగ్ కాలేజీ పిల్లలను శిక్షణ ఇస్తూ, అదేవిధంగా వాళ్ళను ఒకరికి ప్రాణం నిలబెట్టేందుకు ప్రోత్సహిస్తుంది. మరియు ఈరోజు ఇక్కడ గుమికూడిన పిల్లలకు ప్రత్యేక వందనాలు తెలుపుతూ, మరియు ఈ సదస్సును ప్రారంభించి మా పిల్లలను ప్రోత్సహించిన ఒమేగా పవర్ మినిస్ట్రీకి నా అభివందనములు. Thank you.
ఈరోజు మీ ముందుకు ఎందుకు ఈ విధంగా వచ్చాము అంటే, గత సంవత్సరాల నుంచి కూడా మీ జీవితాలలో ఎన్నో ఆశయాలు పెట్టుకొని ఒక నర్సింగ్ సెక్షన్ని ఎన్నుకొని ఆ వృత్తిలోకి రావడం అనేది గొప్ప ఆశయంతో మీరు ముందుకు రావడం జరుగుతుంది. అయితే ఇలా వచ్చిన మీకు సెంట్ జోసెఫ్ నర్సింగ్ కాలేజ్ ఒక ఆశ్రమంగా నిలబడుతూ మీకు ఒక సపోర్ట్ చేస్తూ, ఎడ్యుకేషన్ విషయాలు కావచ్చు, మోటివేషన్ విషయాలు కావచ్చు, ఎంకరేజ్మెంట్ కావచ్చు, మిమ్మల్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దే విషయాలు కావచ్చు, వాళ్ళ అన్ని కోణాలలో వాళ్ళని వాళ్ళు సాక్రిఫైస్ చేసుకుంటూ మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న విధానం బట్టి మొట్టమొదటిగా కాలేజ్కి నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో కూడా ఎవరైతే స్టూడెంట్స్ గత దినాలలో మార్క్స్ విషయం కావచ్చు, కెరీర్ విషయం కావచ్చు, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ కావచ్చు, అన్నిట్లో కూడా ముందుకు వస్తున్న పిల్లల్ని ఎంకరేజ్మెంట్ చేస్తూ మాకిచ్చిన ఈ అవకాశాలను బట్టి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ క్షణము ఈ విధంగా ప్రోగ్రామ్ని మేము ప్లాన్ చేసినప్పుడు పిలిచిన వెంటనే వచ్చినటువంటి కృష్ణమూర్తి డాక్టర్ గారికి మినిస్ట్రీ తరఫున, ఒమేగా ప్రేయర్ మినిస్ట్రీ తరఫున నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మమ్మల్ని పరోక్షంగా కూడా ఎంకరేజ్ చేస్తున్నటువంటి జేపీ సార్ గారిని కూడా thanks తెలియజేసుకుంటున్నాను. నేను చెప్పేది ఒకటే, డాక్టర్స్కి ఎంత ప్రయారిటీ ఉంటుందో హాస్పిటల్లో వాళ్ళకన్నా ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు పేషెంట్స్ అందరూ కూడా. ఎవరికి అంటే నర్సెస్కి. ఎందుకంటే వాళ్ళు ఏది చెప్పాలి అన్నా, వాళ్ళ బాధను పంచుకోవాలి అన్నా, వాళ్ళు పెయిన్ ఏదన్నా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కూడా ఫస్ట్ నర్సెస్కే చెప్పడం జరుగుతుంది. ఈ నర్సెస్ సెక్షన్లో ఉన్నటువంటి మీరందరూ కూడా ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా ఆ సాక్రిఫైస్ కావచ్చు, మీ రోల్ మోడల్ విషయాలు కావచ్చు, మీరు చేసే ఆ జనరాసిటీ విషయాలు కావచ్చు, మీరు చేసే హెల్ప్ లైన్ కావచ్చు, అక్కడ చేసే సర్వీసెస్ కావచ్చు, మీ వ్యక్తిగతంగా మీ ఆలోచనలు, టెన్షన్స్, పరిస్థితులు ఎలా ఉన్నా కానీ అక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్కి మీరు పేషెంట్స్గా ఉంటూ వాళ్ళని ట్రీట్ చేస్తూ ముందుకు వెళ్ళాల్సిందిగా మనవి చేస్తున్నాను.
ఈరోజు ఒమేగా ప్రేయర్ మినిస్ట్రీ మైదుకూరు వారి తరఫున ఈరోజు Saint Joseph College of Nursing BSc నర్సింగ్లో ఎవరైతే మంచి మార్కులు సంపాదించారో వాళ్ళందరికీ ప్రైజెస్ ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయము. ఈ విషయంలో స్టూడెంట్స్ని నేను అభినందనలు తెలియజేస్తూ, సో ఇలా ఈ సంస్థ తరఫున ఈ విధంగా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇస్తే వాళ్ళు జీవితంలో ఇంకా పై పైకి పోతారని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, తర్వాత వాళ్ళు ఈ విధంగా చేయడానికి, ఆ విధంగా చదివేదానికి కానీ వాళ్ళు ఆ విధంగా ఈ డిసిప్లైన్ మెయింటైన్ చేసి మంచి మార్కులు సంపాదించేదానికి కారణమైన ఇక్కడ ప్రిన్సిపాల్ మేడం కానీ, తర్వాత ఇక్కడ ఫ్యాకల్టీ అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, సో ముఖ్యంగా చెప్పదగినవి ఏంటంటే నర్సింగ్ ప్రొఫెషన్ అనేది చాలా ఇంపార్టెంటు దీంట్లో. ఎందుకంటే ఈ nursing care is very important. ఎందుకంటే డాక్టర్ వస్తాడు, ట్రీట్మెంట్ ఇస్తాడు, కానీ ఆ ట్రీట్మెంట్ని కంటిన్యూ చేయడానికి ఈ నర్సింగ్ అని కోర్స్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక హాస్పిటల్ నేమ్ రావాలంటే that is depends on the nursing care. Nursing care ఎంత బాగుంటే అంత మంచి పేరు హాస్పిటల్కి వస్తుందని మనవి చేసుకుంటూ, మీరందరూ జీవితంలో ఇంకా ఎంతో నేర్చుకొని మంచిగా పేషెంట్స్తో మెలుగుతూ ఇవన్నీ చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్తారని ఆకాంక్షిస్తూ, అందరికీ ఈ అవకాశం ఇచ్చిన కాలేజ్ తరఫున అందరికీ, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా జయప్రకాష్ సార్కి, సో దీనికి నన్ను ఆహ్వానించి ఈ దీంట్లో నన్ను పాల్పంచుకున్నందుకు నేను ఆయనకి సదా కృతజ్ఞత తెలియజేస్తూ, అందరికీ ప్రతి ఒక్కరికి thank you చెప్తూ ముగిస్తున్నాను.
సెంట్ జోసెఫ్ బిఎస్సి నర్సింగ్ కళాశాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థినులకు ఒమేగా ప్రేయర్ మినిస్ట్రీ మైదుకూరు వారు ఒక్కొక్కరికి ఒక 1000 రూపాయల క్యాష్ ప్రైజుతో సత్కరించడం జరిగింది. ఒమేగా ప్రేయర్ మినిస్ట్రీ గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఇంతకుముందు కూడా మన సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో కూడా చేయడం జరిగింది. సమాజానికి సేవ చేయడం ఎంత విషయము, సమాజంలో సేవ చేసిన వాళ్ళని కూడా గుర్తించాలి, వారికి సహకరించాలి, వారి గురించి మనం ఆలోచించాలి. అలాంటి కార్యక్రమాలు ఒమేగా ప్రేయర్ మినిస్ట్రీ చేస్తుంది. తర్వాత మన ఈ నర్సింగ్ కాలేజీ కూడా ఈ రోజున ఉమ్మడి రాష్ట్రాలు ఉన్న నర్సింగ్ కాలేజీలో గొప్ప కాలేజీగా ఇది పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంది. ముందు ముందు కూడా అలా తెచ్చుకోవాలని, ప్రజలకు, ముఖ్యంగా రోగులకు సేవ చేయడంలో ముందున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.